మన దేశంలో తొలిసారిగా అధికారిక కమర్షియల్ ఎయిర్ మెయిల్ అదే విమానయాన రంగం గురించి తెలుసుకుందాం. మన దేశంలో తొలి అధికార కమర్షియల్ ఎయిర్ మెయిల్ విమానం ఎగిరిన రోజు ఫిబ్రవరి పద్దెనిమిది రెండు వేల ఇరవై ఒక రెండు వేల అదే పంతొమ్మిది వందల పదకొండు ఫిబ్రవరి పద్దెనిమిది పంతొమ్మిది వందల పదకొండు ఉత్తరప్రదేశ్లోని ప్రయాగరాజ్ నుంచి, అంటే ప్రస్తుతం అలహాబాద్ అనమాట. అదే పారిశ్రామిక వ్యవసాయ ప్రదర్శన సందర్భంగా ప్రయాగరాజు నైని మధ్యలో, అంటే ప్రయాగరాజు నైని మధ్యలో పది కిలోమీటర్ దూరంలో ఇరవై మూడేళ్ళ ఫ్రెంచ్ పైలట్ హెన్రీ సెకెట్ యమునా నది పైనుంచి ఈ విమానాన్ని నడిపారు. ఇది భారతదేశంలో మొదటి వాణిజ్య విమాన ప్రస్థానానికి తొలి అడుగు. నాటి ఘట్టానికి నేడు అంటే అంటే ఈ రోజుకి అంటే ఈ రోజుకంటే ఈ సంవత్సరంలో నూట పన్నెండు సంవత్సరాలు అయిందనమాట. ప్రపంచంలోనే మూడో అతి దేశీయ మార్కెట్గా విమానయాన రంగంలో, పౌర విమానయాన రంగంలో ప్రపంచంలోనే మూడో అతిపెద్ద దేశీయ మార్కెట్గా ప్రస్తుతం భారతదేశం నిలిచింది. చైనా, అమెరికా తర్వాత భారతదేశమే. రెండు వేల పద్నాలుగు వరకు భారతదేశంలో విమాన ప్రయాణికుల సంఖ్య ఆరు కోట్లుగా ఉండగా రెండు వేల ఇరవై కరోనా ముందుకి అది పద్నాలుగు పాయింట్ మూడు కోట్లు చేరుకుంది. అందులో విదేశీ పర్యాటకుల సంఖ్య రెండు పాయింట్ మూడు కోట్ల నుంచి మూడు పాయింట్ ఐదు కోట్లకు పెరిగింది. అంటే గతంలో ఉండగా గతంలో మూడో స్థానంలో ఉంది, ప్రస్తుతం మూడో స్థానంలో ఉంది. కానీ విదేశీ పర్యాటకుల సంఖ్య మటుకు కొద్దిగా పెరిగింది. ప్రస్తుతం కరోనాంతర పరిస్థితికి కోలుకుని పూర్వస్థితికి ప్రస్తుత విమానయాన రంగం వచ్చింది. గతంలో విమానయానం ఒక లగ్జరీ, ఒక హోదా, ఒక వర్గానికే పరిమితమైన రోజుల నుంచి నేడు అన్ని వర్గాల ప్రజలకు విమాన ప్రయాణాన్ని అందుబాటులోకి తీసుకొచ్చింది. ప్రైవేట్ విమానయాన సంస్థలు కూడా భారతదేశ మధ్యతరగతిని వాణిజ్య విమానాల్లో ప్రయాణింపజేసేందుకు వివిధ ఆఫర్లు, తక్కువ ధరలకి విమాన సేవలు అందుబాటులోకి తీసుకొస్తున్నాయి.
భారతదేశ ప్రభుత్వం ఉడాన్, ఉడ్ దేశ్కి ఆమ్ నాగరిక్ అనే కాన్సెప్ట్ని రెండు వేల పదిహేడులో ప్రవేశపెట్టింది. ఈ పథకం ద్వారా ద్వారా దేశీయ విమాన రంగాన్ని మరింతగా ప్రోత్సహించేందుకు బడ్జెట్లో అప్పట్లో నాలుగు వేల ఐదు వందల కోట్లు మంజూరు కూడా చేసింది. దీని ద్వారా మెట్రో నగరాలు కాని ప్రాంతాలకు, మరీ ముఖ్యంగా ద్వితీయ తృతీయ శ్రేణి నగరాలకు విస్తృతమైన అవకాశాలు ఉన్నప్పటికీ గుర్తింపు నోచుకోలేని ప్రాంతాలకు విమాన సదుపాయాలు కల్పించేందుకు బాటలు పడ్డాయి. రెండు వేల ఇరవై నాటికి వెయ్యి ఉడాన్ రూట్లను లక్ష్యంగా పెట్టుకున్న కేంద్ర ప్రభుత్వం చేస్తున్న కృషి పరంగా ప్రస్తు గతంలో డెబ్బై ఐదు విమానాశ్రయాలు ప్రస్తుతం నాలుగు వందల ఉడాన్ రూట్లను విజయవంతంగా నడిపిస్తున్నాయి. ఉడాన్ పథకం ప్రారంభమైనప్పటి నుంచి రెండు పాయింట్ పదహారు లక్షల ఫ్లయింగ్ ఫ్లయింగ్స్ నమోదయ్యాయి. ఇందులో దాదాపుగా ఒకటి పాయింట్ ఐదు కోట్ల మంది ప్రయాణికులు ఈ సేవలు వినియోగించుకున్నారు. గతంలో దే రెండు వేల పద పద్నాలుగు ముందు దేశంలో ఇరవై డెబ్బై నాలుగు విమాన విమానాశ్రయాలు ఉండేవి. ప్రస్తుతం అవి నూట నలభై ఏడుకు పెరిగాయి. దాదాపుగా ఏడు వందల యాభై విమానాలు దేశంలో సేవలు అందిస్తున్నాయి. విమానాలు ఎంత నడపడం ముఖ్యమో వాటి నిర్వహణ, రిపేరు, ఓవర్హాలింగ్ మొత్తం విషయంలో ప్రస్తుతం విదేశీ విమాన కంపెనీలే ఎక్కువగా చేస్తున్నాయి. ఈ దీనివల్ల ఖర్చు తడిపి మోపుడవుతుంది. మరి ఈ విషయాలపై దేశీయంగా కంపెనీలు ముందుకు రావాలి. పెరుగుతున్న సాంకేతికను, తదనుగుణంగా పెరుగుతున్న అవసరాలను దృష్టిలో ఉంచుకుని దేశీయంగా పెట్టుబడులు ఆమోదం తెలపవలసింది. ఈ రంగంపై ఉన్న జిఎస్టీని పద్దెనిమిది నుంచి ఐదుకు తగ్గించాలని, వీటి ద్వారాగా దేశీయ ఓవర్హాలింగ్ పరిశ్రమ అభివృద్ధి చెందుతుందని విమానయాన నిపుణులు తెలుపుతున్నారు.